తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ జూన్ నెలలో అండి అసలు ఈ పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది? ముందుగా మేషరాశి కాబట్టి ఆ రాశికి సంబంధించిన పరిహారాలు కూడా మాకు తెలియచేయండి అండి. ఏ విధంగా ఉంటుంది కూడా అసలు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మేషరాశి వారికి ఈ జూన్ ఒకటవ తేదీ నుండి నెలాఖరు వరకు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి సమకూర్చుకోవటము, కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటము లాంటివి ముఖ్యమైనటువంటి విషయాలు ఉంటాయి కదా, ఏవేవో కొన్ని ముఖ్యమైన విషయాలు. అలాంటి ముఖ్యమైనటువంటి విషయాల్లో కీలక నిర్ణయాలు తీసుకోవటం, అలాగే వాళ్ళ ఎదుగుదలకు కావాల్సినటువంటివి కొన్ని ఉంటాయి, ఎవరికి సంబంధించినటువంటివి. అనేక రంగాలలో పనిచేసేటువంటి వాళ్ళు అనేక రకాల వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఆయా రంగాలలో వాళ్ళ వాళ్లకు మనస్సుకు నచ్చినట్టుగా అనుకూలముగా కొన్ని నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళేటువంటి విధానముగా గ్రహస్థితులు చాలా అనుకూలముగా ఉన్నాయి. అందులో ఏమాత్రం సందేహం లేదు. తర్వాత కొత్తగా వ్యాపారాలు చేయాలి అనుకునేటువంటి వాళ్లకు మామూలుగా, అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళి ఏదైనా ఒక ఉపకృతులు చూసుకోవాలి అని అనుకునేటువంటి వాళ్లకు, దూర ప్రాంతాలు అంటే అమెరికా లాంటివి, అమెరికా కావచ్చు, లండన్ కావచ్చు, ఇంకో చోట కావచ్చు, వాళ్ళ వాళ్ళ వసతి. ఇప్పుడు ఈ మనము ఇండియా దాటే వెళతారు అనటానికి లేదు. ఇక్కడి నుంచి గుజరాత్ వెళ్ళే వాళ్ళు ఉంటారు, గుజరాత్ నుంచి ఇక్కడికి వచ్చే వాళ్ళు ఉంటారు, బాంబే వెళ్ళే వాళ్ళు ఉంటారు, అనేక రకాలు కదా. స్థానం అనేటువంటిది ఇంకొక స్థానానికి పోయి ఉన్న స్థానం కంటే ఇంకొక స్థానానికి వెళ్ళి చూసుకోవాలి, ఏదో తెచ్చుకోవాలి, మేము బిజినెస్ చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉన్నది. ఇంట్లో శుభకార్యాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవటంలో ముందడుగు వేస్తారు. చదువుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులు, చదువుకునేటువంటి చిన్నపిల్లలనే కాదు, పెద్దవాళ్ళు కాలేజీ తర్వాత ఇంకేదో పిహెచ్డీలు చేసేవాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు కాక ఒక విద్య పరంగా ఎవరైతే వాళ్ళు చేసుకుంటూ ఉన్నారో వాళ్లకు ఈ మాసము చాలా అనుకూలవంతముగా ఉన్నది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా వాళ్ళ వ్యాపారాల్లో లాభసాటిగానే ఉంటుంది కాక
అంటే కొంచెం ఆర్థికంగా ఏ విధంగా ఉండొచ్చండి?
ఖచ్చితంగా అందే చెప్తున్నాను కదా, అనుకూలముగానే ఉన్నది. అనుకున్న సమయానికి అనుకున్నంతగా సాధించుకోగలుగుతారు. సమయానికి డబ్బులు చేతికి అందుతాయి. ఆర్థికమైనటువంటి ఇబ్బందులైతే ఈ మాసంలో మేషరాశి వాళ్లకు ఏమీ రావు. తర్వాత ఈ భూక్రయ విక్రయాలు కుజుడి యొక్క ప్రభావం ఎక్కువ కాబట్టి భూముల వలన మేలు జరగటం, స్త్రీధనం రావటం కానీ లేదా భూముల వలన బాగా కలిసి రావటం కానీ, క్రయ విక్రయాలు ఒకరి దగ్గర కొనడము ఇంకొకరి దగ్గరికి అమ్మటము ఇలాంటి విషయాల్లో ఉండేటువంటి వాళ్ళకు కానీ ఒక మంచి లాభము అనేటువంటిది ఉన్నది అనేది సుస్పష్టం. ఇక రాజకీయ రంగంలో ఉండేటువంటి వాళ్లకు మహర్దశ మంచి దశగా ఉన్నది, చాలా యోగవంతమైనటువంటి దశ. ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో లోపాలు ఉంటే ఎవరైనా సమా సమ సమన్వయం చేసుకొని సర్దిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అంటే వీళ్ళకి ఏమైనా ఆరోగ్య సమస్యలు అంటూ ఉన్నాయా?
ఎటువంటి అనారోగ్యము అనేటువంటి మాట లేదు కాక లేదు. ఇంకా దీర్ఘకాలికముగా ఏమైనా చాలా రోజుల నుంచి అనారోగ్యంతో ఉన్నారు వీళ్ళు అంటే ఎంతో కొంత కుదుటపడడం కూడా జరుగుతుంది కాక. అనారోగ్యం అనేటువంటి మాట లేదు, సమయానికి డబ్బు రాదు అనేటువంటి మాట లేదు, వ్యాపారాలు సరిగ్గా నడవడం లేదు అనేటువంటిది లేదు. యథావిధిగా సజావుగా మేషరాశి వాళ్లకు ఈ మాసము చాలా ఉన్నతంగానే ఉంటుంది గాక ఈ జూన్ మాసం అంతా కూడా.
అంటే పరిహారం ఏం చేసుకుంటే మంచిదండి ఇంకా మెరుగైనది?
ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు ఫలితాలు కావాలి, మేలు జరగాలి, మాకు అనుకూలముగా ఉండాలి అని అనుకునే అని గనక వీళ్ళు అనుకునేట్టు ఉంటే వాళ్ళ వాళ్ళ ఇంటి దేవుడు ఉంటారు. మామూలుగా రాశి వాళ్ళకందరికీ ఒకటే దేవుడే ఉండరు, ఒకరికి ఒకరు ఒక ఇంటి దేవుడు అనేది ఉంటారు. ఇంటి దేవుణ్ణి మర్చిపోకుండా ఎప్పుడైతే ఇంటి దేవుణ్ణి ఆరాధిస్తారో కులదైవాన్ని మేలు జరుగుతుంది గాక. వేరే పరిహారాలంటూ ఏమీ వద్దు.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు మీకు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.